ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏబుని తాకలేకపోయాడు. ఏబు పిల్లల్ని కానీ, ఏబు గొర్రెల మందల్ని కానీ, ఒంటెల్ని కానీ వేటిని తాకలేకపోయాడు. కానీ ఒక్కటి చేసి వచ్చాడండి సైతానుగాడు. ఒక్కటి చేసి వచ్చాడు. ఏం చేశాడు తెలుసా? ఏబు అన్ని విషయాల్లో నంబర్ వన్గా ఉండి కూడా తన భవిష్యత్తును గురించి నెగిటివ్గా ఆలోచించేటట్టు ఆ నెగిటివ్ వేవ్స్ పంపించి వచ్చాడు వీడు. దీన్ని మర్చిపోకూడదు తమ్ముడు. వాడు మన దగ్గరకు వచ్చి మనల్ని పీడించడం కాదు, మనకు దూరంగా ఉండి కూడా నెగిటివ్ థాట్స్ని మనకు పంపించి మనల్ని శోధిస్తాడని మీరు ఎరుగుదురా? ఈరోజు అది గుర్తు రాసుకోవాలి. నీ దగ్గరకు రాకపోయినా నీకు దూరంగా ఉండి కూడా వాడు నీ మీదికి నెగిటివ్ వేవ్స్ను పంపిస్తాడంటే వ్యతిరేక ఆలోచనలను నీలో పెడతాడు. ఇస్కరియోతు యూదా విషయంలో వాడు అంతే చేశాడు. యేసును అప్పగించాలనే ఆలోచన వానికి అపవాది పుట్టించాడని యోహాను సువార్త పదమూడులో ఉందని చూడలేదా? చూడు, దిక్కుమాల ఆలోచనలు మనలో పుట్టించాలంటే వాడే. ఏబు యోహాను సువార్త
పదమూడో అధ్యాయం రెండో వచనం.
అది.
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను.
ప్రియులారా, మనకి దిక్కుమాల ఆలోచనలు పుట్టించడానికి వాడేం దేవుడి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరంలా. మళ్ళీ ఒకసారి చెబుతాం, మీకు వినపడదుగా, అందుకని. మనకి దిక్కుమాల ఆలోచనలు పుట్టించడానికి వాడు దేవుడి దగ్గర పర్మిషన్ ఏం తీసుకోవాల్సిన అవసరంలా. మనల్ని వచ్చి అటాక్ చేయటానికి, దాడి చేయటానికి మాత్రం దేవుని పర్మిషన్ తీసుకోవాలి. కానీ దరిద్రపు ఆలోచనలు మనకు పుట్టియటానికి వాడు దేవుని దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరంలా. ఇస్కరియోతు యూదాను అలా చేశాడు. ఏబును కూడా అంతే చేశాడు. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఏబు ఈ దరిద్రుడు ద సమీపంలోకి వచ్చి, నీ భార్య చక్కగా నీకు విధేయత చూపుతుంది, జీవితాంతం ఇలానే ఉంటుందంటావా? ఏమో, ఆమె నీ మీద రివర్స్ అయిద్దేమో. నీ పిల్లలు పది మంది పచ్చగా ఉన్నారు, బాగున్నారు, జీవితాంతం ఇలానే ఉంటారంటావా? ఏమో, వాళ్ళకేమన్నా అయి చచ్చిపోతారేమో. నీకున్న సిరి సంపదలు, ధనధాన్యాలు, పేరు పలుకుబడి అట్టేకాలం ఉంటుందంటావా? ఏమో, మొత్తం పోతాయేమో. ఉక్కు శరీరం లాగుంది నీ బాడీ, సూపర్గా ఉంది, ఏమో రోగగ్రస్తం అయిద్దేమో, రోగం వచ్చిద్దేమో. అబద్ధాలు ఆడకుండా నిజాలు చెప్పండి. మీకు కూడా అప్పుడప్పుడు కలిగినాయా లేవా? కలిగిన అన్నోళ్ళు చేయొత్తండి.
అరే నాకు కలిగితే ఇప్పుడు ఎత్తండి, నాకు కలిగితే మీకు కలగవేంది, షో చేయొద్దు, చెప్పండి. ఏమేం కలిగినాయి అంటే ఇప్పుడు నేను చెప్పినవి దాదాపు కలిగినాయి కాదు, కలుగుతున్నాయి, అప్పుడప్పుడు కలుగుతాయి కూడా. ఇప్పుడు దేవుడు అన్ని విషయాల్లో కృప చూపి ఏదో మంచిగా దొర్లిస్తున్నాడు కదా బండిని. ఇప్పటిదాకా దొర్లిచ్చినాడు ఇక ముందు కూడా దొర్లిస్తాడు కదా. ఇప్పటిదాకా దొర్లింది ఇక ముందు మళ్ళా పడేది ఏముంది, ఆయన చూసుకుంటాడుగా అని అను ఎందుకు అనుకోవు? అనుకోవు. అలా అనిపించేవాడు పరిశుద్ధాత్మ. ఏమో అలా ఎందుకు ఉంటుంది, ఏమో రివర్స్ అవ్వచ్చేమో అని దిక్కుమాల ఆలోచనలు కలిచే సైతానుగాడు. ఆ భయాన్ని పుట్టించి అదే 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 నమ్మేటట్టు చేసి చివరికి అయ్యే జరిగేటట్టు చేస్తాడు వాడు. అది కుట్ర. దాని నుంచి బయటపడాలి. అందుకే చెప్తున్నాను నేను, ఆ మోసం నుంచి బయటపడాలి. యోబుని ఇలాగా మెంటల్గా ప్రిపేర్ చేసి, యోబుని అలా మానసికంగా డిస్టర్బ్ చేసి ఆ తర్వాత పోయాడు వాడు దేవుడి దగ్గరికి. వాడేం తిక్కలోడు కాదు. యోబుని డ్యామేజ్ చేసి ఎఫెక్ట్ చేసి అప్పుడు పోయాడు వాడు. పోతే అప్పుడు పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చింది దేవుడు. దేవుడు ఎందుకు పర్మిషన్ ఇవ్వాల్సి వచ్చింది? ఆల్రెడీ యోబు ఎఫెక్ట్ అయ్యి ఉన్నాడు. వినపడుతుందా? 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 ఇక్కడ ఓపిక లేదు, వాళ్ళు సౌండ్ కూడా పెట్టట్లా, పగబట్టినట్టున్నారు నా మీద. కొంచెం లేపండి రా, మీకు దండం పెడతాను అయ్యలారా. చెప్పండి, ఏడకొచ్చి ఆగా? యోబుని ముందే ఎఫెక్ట్ చేశాడు వాడు. చేసి యోబుకి ఆ నెగిటివ్ థింగ్స్ వచ్చేటట్టు చేశాడు. ఆ వ్యతిరేకమైన ఆలోచనలు పదే పదే వస్తున్నాయి. భార్య ఏమండి భోజనం అని పెడుతుంటే ఇంత బాగుంది, రివర్స్ అయిద్దేమో. నానా ఈరోజు అక్కయ్య వాళ్ళ ఇంట్లో విందు, నానా ఈరోజు అన్నయ్య వాళ్ళ ఇంట్లో విందు, ఈరోజు ఫలాన్ దగ్గర విందు, ఫలాన్ దగ్గర విందు అని ఈరోజు అక్కడ ఈరోజు ఇక్కడ విందులు అని వాళ్ళు చెప్పుకుంటుంటే, నా పిల్లలు రాజకుమారులాగా రాజకుమార్తెలాగా కళకళ కళకళలాడిపోతున్నారు, వీళ్ళకేమన్నా ఇద్దేమో. వెళ్తున్నారా? వెళ్ళండి వెళ్ళండి, జాగ్రత్త. ఒరే రేపు పొద్దున్నే రావాలి సుమా. దేనికి నాన్న? బలి అర్పించొద్దు, ఏమో మళ్ళీ మీరు దేవునికి ఏదన్నా వ్యతిరేకంగా మాట్లాడితే ఆయన మిమ్మల్ని చంపుతాడేమో, మీకేమన్నా అయిద్దేమో, నేను తట్టుకోలేను, పొద్దున్నే వచ్చేసేయండి, మీ అందరికీ ప్రతిగా బలిస్తాను, పశువును ఒకదాన్ని బలిస్తాను, అప్పుడు మీకేం ఉండదు. ఎందుకు ఆ టెన్షను?
ఎందుకండి? వీళ్ళకేమన్నా అయిద్దేమో, వీళ్ళకేమన్నా అయిద్దేమో, వీళ్ళకేమన్నా అయిద్దేమో. ఇప్పుడు కారు ఎక్కి వెళ్తుంటావు నువ్వు, వెనక కూర్చున్నావు అనుకో, నీకేమనిపిస్తుంటుంది? ఎవడన్నా వచ్చి గుద్దుతాడేమో, మేము ఎవడికన్నా అనిపించింది అనిపిస్తుందా? యాక్సిడెంట్ అయిద్దేమో అయితే అనిపించింది అనిపించింది. ఒకసారి కాబట్టి ఒకసారి అనిపించింది లేవమ్మా, మరి మీరు అనిపించదు? మరి ఏందిరా కూర్చున్నాను అక్కడ కూర్చోయా, గుడ్ వెరీ గుడ్, పలకరియడానికి వచ్చాడు వాడు నన్ను సండే స్కూల్ ఎగ్గొట్టి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ప్రిల్లరా, చాలా కీలకమైన విషయం అండి ఇది, మిస్ అవ్వద్దు మీరు. ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాళ్ళు, ఇంతకుముందు రాసిన వాళ్ళు, జీవిత సంబంధమైన పరీక్షల్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఓడిపోతామేమో, ఫెయిల్ అవుతామేమో, ఏమవుతుందో, ఏం సంగతో, జీవితం ఏమైద్దో అని అన్ని దరిద్ర కొట్టు దిక్కుమాలిన ఆలోచనలన్నీ ఏవి రానియొద్దు. ఏదైనా నాకు దేవుడు ఉన్నాడు, అన్నీ నా మంచిగా మారుస్తాడు అంటుండు. ఏదైనా నాకు ఏసై ఉన్నాడు, అన్నీ నా మంచిగా మారుస్తాడు. ఒకవేళ నేను తేడాపడి అడుగులు జారినా, తడబడి అడుగులు జారినా, ఆ జారిన అడుగుల్ని కూడా నాకు ప్లస్గా మార్చగలుగుతాడు ఆయన.